హాయ్ అందరికీ, welcome to Niveda vlogs. ఇవాళ నేను green chilli egg curry masala చేయబోతున్నాను. ఇవాళ నేను ఒక్కదాన్నే వంట చేయబోతున్నాను, మా అత్తయ్య గారు లేరు. సో నా స్టైల్లో ఈ కర్రీ ఎలా ఉంటుందో నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ సన్నగా తరిగిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కర్రీ అన్నాను కాబట్టి మిరపకాయలు, కొత్తిమీర, టమాటా, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, వెల్లుల్లి రెబ్బలు అండ్ అల్లము, పుట్నాలు, జీడిపప్పు, తర్వాత మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న గుడ్లు. స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఘాట్లు కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ మసాలా అనేది ఈ ఎగ్స్లో బాగా పడుతుంది ఘాట్లు పెట్టుకుంటే. ఇప్పుడు వేయించిన గుడ్లు పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్లో సన్నగా తరిగిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఆనియన్స్ రెండు ఒకేసారి వేసి మనం కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాలండి, కొంచెం వేగాలి బాగా. ఇలా దోరగా వేగిన ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని ఒక మిక్సీలోకి తీసుకోవాలి. వీటితో పాటు తగినన్ని పుట్నాలు, జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు, అల్లము తగినంత, టమాటాలు తగినన్ని, కాడలతోటి కొత్తిమీర, చాలా టేస్ట్ ఉంటుందండి కాడలతోటి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం చూసి వేసుకుందాము. ఇవన్నీ మనము మిక్సీ పట్టుకోవాలండి మెత్తగాను పేస్ట్ లాగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఆ మిశ్రమాలన్నిటినీ. ఇదే పాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. దీనిలో కొంచెం బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కొద్దిగా వేగాక మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని పేస్ట్లా చేసుకున్న దీన్ని ఇందులో వేసుకొని ఈ పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ ఆయిల్లో ఇలాగా వేయించుకోవాలి. కొంచెం సేపు బాగా కలుపుకోవాలి ఆయిల్ అంతా దీనికి పట్టేదాకా. ఇలా మూత పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ వేగనివ్వాలి. ఇలా 5 మినిట్స్ 10 మినిట్స్ ఇది వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా పెరుగు. ఇందాక సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇప్పుడు సరిపడా సాల్ట్. ఇప్పుడు వీటిని మళ్ళీ కలుపుకోవాలి మిశ్రమాన్ని. పెరుగు ఈ మసాలా ఐటమ్స్ అన్ని వేసుకున్నాక దీన్ని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 10-15 మినిట్స్ వేగనివ్వాలి. కొద్దిగా పసుపు, ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా ఎంత సపరేట్ అయిందో. ఇప్పుడు మనము దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్కి పట్టేలాగా చిన్నగా కలుపుకోవాలి.
ఇలా దీన్ని ఒక 2 మినిట్స్ మళ్ళీ వేగనివ్వాలి. ఇలా ఈ కర్రీ రెగ్యులర్గా అందరూ చేసుకునేదే, బట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటారు. నేను ఇందులో పుట్నాలు అండ్ కాజు యాడ్ చేశాను, ఇది టేస్ట్ కోసం ఇంక మరింత బాగుండడం కోసము. లాస్ట్లో ఇలా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ కర్రీ దించుకోండి. వేడి వేడి ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. నా వంట నేను టేస్ట్ చేస్తే బాగోదు కాబట్టి ఇవాళ నేను చేసిన కర్రీని మా ఆయన టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో. ఏమండి, ఇవాళ నేను ఎగ్ కర్రీ చేశాను, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను.
నువ్వే చేసినావా?
ఎస్. ఎలా ఉంది టేస్ట్?
వావ్, బాగుంది.
నిజంగా బాగుందా?
లేదు, చాలా బాగుంది.
Thank you. అత్తయ్య చేసినట్టే ఉందా?
అత్తయ్య చేసినట్టు అంటే మమ్మీ టేస్ట్ డిఫరెంట్, నీ టేస్ట్ డిఫరెంట్ ఇది.
అంటే అంటే బాగుందా లేదా?
సో అంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ లైక్ వెల్లిపాయ, అల్లం, కాజు ఇవి వేసినట్టున్నావు కదా, దాని ఫ్లేవర్ తెలుస్తుంది. మసాలా మసాలా మంచి టేస్ట్ తెలుస్తుంది. చాలా బాగుంది.
చూసారు కదండి, మా ఈ green chilli egg masala curry చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ టేస్ట్ చేసి చెప్పాడు, నాకు ఒక గుడ్ కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు, దాబా స్టైల్లో ఉందని చెప్పి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా కూడా చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ఇది ట్రై చేసి చూడండి. అందరూ జనరల్గా చేసే కర్రీయే, బట్ నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాను, అది ఎవరిష్టం వాళ్ళది కదా. సో కర్రీ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.